శంభో శంకర అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాధిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద.
అరే బడేటి అంటే భరోసా అన్నా, భరోసా బడేటి చంటన్నా, సాయం చేసే గుణమన్నా, స్వార్థం లేని మన చంటన్నా. బడేటి అంటే భరోసా అన్నా, భరోసా బడేటి చంటన్నా, సాయం చేసే గుణమన్నా, స్వార్థం లేని మన చంటన్నా. అరే బడేటి అంటే భరోసా అన్నా, భరోసా బడేటి చంటన్నా, సాయం చేసే గుణమన్నా, స్వార్థం లేని మన చంటన్నా. ఎగసిపడే రాజ్యంలో ఎదురెళ్ళేవాడే చంటన్న, పేద ప్రజల గుండెల్లో ఉదయించే సూర్యుడు చంటన్న, టీడీపీ జెండా పట్టి నడిచొచ్చే సింహం చంటన్న, ఏలూరు భవిష్యత్తును మార్చే నాయకుడే మన చంటన్న. అందరూ మెచ్చేవాడు అన్నంటే పలికేవాడు, అరే అందరూ మెచ్చేవాడు అన్నంటే పలికేవాడు. అరే బడేటి అంటే భరోసా అన్నా, భరోసా బడేటి చంటన్నా, సాయం చేసే గుణమన్నా, స్వార్థం లేని మన చంటన్నా. అహబుజ్జన్న బాటలు నడిచే చంటన్నకు నువ్వు ఓటైరా, దొంగల పాలన వద్దుర మనకి చూసి అడుగు వేసైరా, ఏలూరు అభివృద్ధి కోసము చంటన్నను గెలిపించేరా, తెలుగుదేశం పార్టీ కోసం పిడికిలెత్తి జై కొట్టేరా. మనసున్న మంచివాడు మన కోసం వస్తున్నాడు, మనసున్న మంచివాడు మన కోసం వస్తున్నాడు. అరే బడేటి అంటే భరోసా అన్నా, భరోసా బడేటి చంటన్నా, సాయం చేసే గుణమన్నా, స్వార్థం లేని మన చంటన్నా. బడేటి అంటే భరోసా అన్నా, భరోసా బడేటి చంటన్నా, సాయం చేసే గుణమన్నా, స్వార్థం లేని మన చంటన్నా. అరే బడేటి అంటే భరోసా అన్నా, భరోసా బడేటి చంటన్నా, సాయం చేసే గుణమన్నా, స్వార్థం లేని మన చంటన్నా. బడేటి అంటే భరోసా అన్నా, భరోసా బడేటి చంటన్నా, సాయం చేసే గుణమన్నా, స్వార్థం లేని మన చంటన్నా.
విధంగా మరి ఇవాళ ఐదో రోజు విద్యానగర్ తిరగటం జరుగుతుంది. ప్రతి ఇంటికి తిరగాలన్న ఏదైతే ఒక ధ్యేయం పెట్టుకున్నామో ప్రతి ఒక్కరిని చైతన్యవంతం చేయాలన్న ఉద్దేశంతో వాళ్ళు కూడా చెప్తున్నారు, తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీని గెలిపించాలి, తెలుగుదేశం పార్టీ రాష్ట్రానికి ఎంత అవసరం అనేది వాళ్ళందరూ కూడా చెప్పడం జరుగుతుంది. ఏదైతే ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా గలం చెప్తున్నారు. ఏదైతే ఐదు సంవత్సరాల నుంచి ఎన్ని ఇబ్బందులు పడ్డామనేది ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నారు. వాళ్ళ మనసుల్లోంచి వచ్చిన మాట, మనం గెలవాలి అంటే తెలుగుదేశం పార్టీని గెలవాలి అంటే మన అని వాళ్ళు చేసుకుంటున్నారంటే వాళ్ళు ఎంత ఆత్మీయతంగా చెప్తున్నారని ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి. రేపు రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఒక ఆశయ సాధన కోసం రాష్ట్ర భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తు, మన భవిష్యత్తు నిర్ణయించేది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలని పొత్తు పెట్టుకోవడం జరిగింది. ఏదైతే బీజేపీ కూడా రేపు రాష్ట్రానికి అభివృద్ధి కావాలంటే వాళ్ళ సహకారం కూడా కావాలన్న ఉద్దేశంతో దాన్ని పొత్తు పెట్టుకోవడానికి ఏదైతే పవన్ కళ్యాణ్ గారు అంకితభావంతో పనిచేసి బీజేపీని కూడా తీసుకొచ్చారో, తప్పనిసరిగా ఈ మూడు పార్టీల కూటమిని గెలిపించవలసిన బాధ్యత ప్రతి పౌరుడు, ప్రతి ప్రజానీకం తీసుకోవాల్సిన బాధ్యత అందరూ కూడా గుర్తు చేసుకోవాలి. రేపు రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరు ఓటు హక్కును వినియోగించుకోవాలి. భారీ మెజార్టీతో కూటమి అభ్యర్థులను గెలిపించిన బాధ్యతను ప్రతి ఒక్కరు తీసుకోవాలి. చంద్రబాబు నాయుడు గారితోనే రాష్ట్ర అభివృద్ధి సాధ్యం అనేది ప్రతి ఒక్కరు కూడా నినాదం. దానికి మరి ఏదైతే అంకిత భావంతో పవన్ కళ్యాణ్ గారు అది స్నేహం అందించారో.